రైట్, చెప్పండి అన్న. మీ ప్రశ్నలు అందరిని అడిగారు, ఏమైనా ఉంటే అడగలేనిది ఉంటే నన్ను అడగండి. అందరిని అడిగారు కాబట్టి మీకు ఏమైనా డౌట్ ఉంటే అక్కడ నేను 2 రోజులు అక్కడే ఉన్నాను. మీది ఏముందో ప్రశ్నకు సూటి ప్రశ్న అడిగితే నేను ఖచ్చితమైన జవాబు చెప్తాను.
పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమొచ్చింది?
పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే ఇంకా ఇవ్వలేదు, ఇస్తామని చెప్పారు. చెప్పండి,
అడగండి బ్రదర్, మీరు చెప్పండి.
మీరు చెప్పండి అన్న. మీరు ఏం కావాలో మీకు నేను న్యూస్ నేను ఇవ్వాలి, నేను చెప్పడం కాదు కదా. మీకు ఏం కావాలి న్యూస్?
ఏం కావాలి?
మీరు ఏం మ్యాటర్ ఏం కావాలి? నేను 2 రోజులు అక్కడే ఉన్నాను. మీకు దేని మీద అడుగుతారు? మీకు ఏ అనుమానం ఉంది? మీరు టీవీ మీడియా మిత్రులు కాబట్టి అందరికీ దీన్ని షేర్ చేస్తారు. మీకు ఏం కావాలి? మీకు ఏం న్యూస్ కావాలి? దీని మీద మీకు ఏ అనుమానాలు ఉన్నాయి? దీని మీద మీరు ఏం అడగబోతున్నారు? సమాజానికి ఏం తెలియజేస్తారు చెప్తే నేను చెప్తాను దాని మీద.
పోస్ట్ మార్టం ఎప్పుడు వస్తుంది సార్?
పోస్ట్ మార్టం అనేది 3 days మనకు చెప్పారు వాళ్ళు, నేను ఇవ్వలేదు. 3 days అన్నారు. 3 days మరి పోలీస్ వారే ఆ రిపోర్ట్ మనకి ఇవ్వాలి. దానికోసం వెయిట్ చేస్తున్నాం మేము కూడా.
ఒకవేళ పోస్ట్ మార్టం మనకి
అని అన్న మర్డర్ జరిగితే ఏది జరిగితే
చెప్పండి.
ఇంకా పోస్ట్ మార్టం మీద కూడా మనకి ఏమైనా అనుమానాలు ఉంటే మళ్ళీ ఒకవేళ రీపోస్ట్ మార్టం అనేది ఏమైనా వస్తుందా? అలాంటి ఆప్షన్ ఏమైనా ఉంటుందా?
అలాంటి ఆప్షన్ పెద్దలు మాట్లాడుతున్నారు. ఒకవేళ వాళ్ళు కానీ ఖచ్చితంగా రీపోస్ట్ మార్టం చేయమంటే ఖచ్చితంగా మా అందరూ కూడా డిమాండ్ చేస్తాం దాని గురించి. ఒకవేళ పెద్దలందరూ కూడా కార్యాచరణ చేస్తున్నారు దాని మీద. మాకంటే పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా ఆలోచన పరులు అక్కడ కూర్చొని ఉన్నారు, వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఒకవేళ ఇది రాకపోతే నెక్స్ట్ ఏం చేద్దామని మీకులాగే వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు దాన్ని నెక్స్ట్ స్టెప్ ఏంటనేది అందరూ ఒపీనియన్ తీసుకుని మేము ముందుకు వెళ్తాం.
ఇంకోటి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వీడియో కెమెరా తోటి పోస్ట్ మార్టం చేస్తారని అని వార్తలు వచ్చినాయి. అది నిజమా? అది ఒఫీషియల్ నిజమా కాదా?
ఇప్పుడు లైవ్ ప్రోగ్రామ్ అయితే అక్కడ ఎవరు అందరూ డిమాండ్ చేశారు, నిన్నంతా ఉన్నాం కాబట్టి అక్కడ వీడియో చేస్తామని అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు మాట ఇచ్చారు. అది తీసారా బయటికి ఇస్తారా అన్నది మనం వెయిట్ చేయాలి.
తీసారా తీయలేదా సార్?
అది మనకు చెప్పలేదు, అది తీస్తామని చెప్పారు.
వీడియో రిపోర్ట్ ఇవ్వరు. కాకపోతే అది
ఆధారం రిపోర్ట్ అదే, అది తీసారా అన్నది ఖచ్చితంగా ఏమీ తెలియలేదు. లోనికి వెళ్ళినప్పుడు తీస్తామని చెప్పారు. మన వాళ్ళు 5గురు సంతకం పెట్టారు. వాళ్ళు కూడా ఎస్పీ వాళ్ళందరూ ఆ ఛాంబర్ లో కూర్చొని మీకైతే మేము న్యాయం చేస్తామని చెప్పారు. ఆ యొక్క రాజమండ్రి ఆ పోలీసులు ఎవరైతే ఉంటారో అక్కడ దర్యాప్తు చేస్తున్న వారు దాన్ని ఖచ్చితంగా న్యాయం చేస్తాం, మేమైతే వీడియో తీస్తామని చెప్పారు. అది ఇంకా బయటికి రాలేదు, వీడియో రావాల్సి ఉంది, రిపోర్ట్ రావాల్సి ఉంది. దీనికోసం మేము వెయిట్ చేస్తూ ఉన్నాం.
చాలా మంది ఈ రిపోర్ట్ అనేది పోస్ట్ మార్టం మాక్సిమం యాక్సిడెంట్ అని క్లోజ్ చేస్తారు అని అంటున్నారు. యాక్సిడెంట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఒకవేళ యాక్సిడెంట్ అనే దాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు, Praveen Pagadala గారి కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ అభిమానులు కానీ సాటిస్ఫాక్టరీ లేకపోతే మళ్ళీ నెక్స్ట్ కార్యాచరణ ఎట్లుంటది?
మరి ఒకవేళ ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ లేకపోతే కుటుంబ సభ్యులు స్పందిస్తే మేమందరూ సిద్ధంగానే ఉన్నాం. వారు స్పందించి ముందుకొస్తే మేమందరూ సిద్ధంగానే ఉన్నాం. ఇక్కడ Praveen Pagadala గారిని ఫాలో అవుతున్న ఏ ఒక్కరు కూడా వెనకంజ వేయరు. ఎవరు కూడా ఓపెన్ గా నేను చెప్తాను ఇప్పుడు, ఎవరు కూడా దాన్ని యాక్సిడెంట్ అని ఎవరు నమ్మరు. నమ్ముతారండి ఎవరైనా? ఎవరైనా నమ్ముతారా?
నమ్మం,
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ క్రైస్తవుడు నమ్మడు.
నమ్మం, నమ్మం, అస్సలు నమ్మం.
నమ్మడంటే నమ్మడు. మేము అస్సలు నమ్మం అది. ఎందుకంటే అక్కడ దగ్గర ఉన్నాం కనుక మీరు ఎన్ని ప్రశ్నలు వేసినా ఏ క్రైస్తవుడు నమ్మడు. ఒకవేళ రిపోర్ట్ వేరిచ్చినా మేము నమ్మం.
నమ్మం,
మేము నమ్మే పరిస్థితి అయితే లేదు అది.
లేదు. ఎందుకంటే మాకు కూడా యాక్సిడెంట్ అయినా తెలుసు.
ఎందుకంటే అక్కడ మీకు చెప్తాను, నేను 2 రోజులు అక్కడ ఉన్నాను. అక్కడ వెళ్ళి వచ్చిన తర్వాత యాక్సిడెంట్ ప్లేస్ కి వెళ్ళినప్పుడు అన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు బాధాకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు కొన్ని మాటలు వదంతులు వినిపిస్తున్నాయి. ఖచ్చితంగా వాటి మీద కూడా టీవీ మిత్రుల ద్వారా నేను అడుగుతున్నాను. అది కూడా ప్రవీణ్ అన్న మీద మచ్చేయాలని, ఆయన తాగేసి బండి తోలాడని ఇలాంటి మాట్లాడుతున్నారు. ఇది క్రైస్తవ్యం సహించలేని విషయం. ఇది అతను చనిపోయి ఉంటుండగా ఎలాంటి బురద జల్లే కార్యక్రమాలు చేయడం, ఒకవేళ ఆయన మరణాన్ని తప్పుత్రోవ పట్టించే ప్రయత్నం ఎవరు చేసినా సరే మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తాము, దానికి ఎదురెళ్తాం. మేమైతే మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, న్యాయం చేయాలా. మన భారతదేశం చట్టం మీద న్యాయం మీద ఆధారపడి ఉందని మనం నమ్ముతాం భారతీయులుగా. మరణం అనేది ఎవరికైనా సంప్రాప్తం అవ్వచ్చు. ఇంకా రిలీజియన్ విషయం పక్కన పెట్టండి, ఒక మానవతా దృక్పథంతో ఆలోచించండి.
అవునండి, ఎందుకంటే Praveen Pagadala గారు కూడా మానవతా దృక్పథం చాలా చేశారు, సోషల్ యాక్టివిస్ట్.
చెప్పారు కదా, అంతే. ఇప్పుడు మానవతా దృక్పథంతో ఆలోచించకుండా చచ్చిపోయిన వ్యక్తి తాగి గుద్ది చచ్చిపోయాడని పోస్టులు పెడుతున్నారు. నిజంగా మనుషులు అంటారా? మనుషులు అంటారా? సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, పాటలు పాడుతున్నారు ఆయన మీద. ఎంతవరకు న్యాయం అంటారు?
అలాంటి వారి
అయినా మేము ఎందుకు, 1 minute sir, మేము ఎందుకు సహించి ఊరుకుంటున్నాం అంటే శాంతియుతంగా మేము పోరాడాలని అనుకుంటున్నాం. మా దేశంలో అశాంతి రేకెత్తించాలని మా ఉద్దేశం కాదు. Praveen Pagadala అన్న చచ్చిపోయిన దగ్గర నుంచి ఏ క్రైస్తవుడు ఏ భయంకరమైన పరిస్థితులకి తావివ్వలేదు. ఎవరు కూడా ఈ యొక్క ఏమంటారంటే ఈ యొక్క అలజడి సృష్టించలేదు ఎవరు. శాంతియుతంగా వెళ్తే నిన్న అక్కడ పోస్ట్ మార్టం రిపోర్ట్ దగ్గర కూడా వేల మంది లక్షల మంది దగ్గర తరలి వస్తే అక్కడ అంతే బారికేడ్లు మూసేసి వెళ్ళినందుకు వచ్చిన లాఠీ చార్జీ పోలీసు వారే చేశారు.
ఇక్కడ కూడా సేమ్ అదే జరిగింది.
ఏమండి, పోలీసు వారే లాఠీ చార్జీలు చేశారు. మా వాళ్ళు ఎవరు కూడా ఎవరి మీద దగ్గర తిరగబడలేదు. న్యాయం కోసం దెబ్బతిన్నా న్యాయం జరుగుతుందని ఎదురు చూసేవాడే క్రైస్తవుడు ఇప్పటికీ.
ఇప్పుడు యాంటీ క్రిస్టియన్ ప్రొపగండా కొన్ని సంవత్సరాల నుంచి అవుతుంది, అంటే విచ్చలవిడిగా అవుతుంది.
అవును,
అది అలాంటి పరిస్థితుల వల్ల నిన్న జరిగిన పరిస్థితి ఏమైనా సంబంధం ఉందా?
ఖచ్చితంగా ఉంటదండి. ఎందుకు ఉంటది? ఇప్పుడు కమ్యూనల్ వైలెన్స్ అనేవి క్రైస్తవుల వల్ల ఏం జరగట్లేదు. లేనిపోయిన ఆ ఆలోచనలు రేకెత్తించి ఈ భారతదేశంలో ఒకవేళ క్రైస్తవుడు అనేవాడు ఉంటే క్రైస్తవుడు అనేవాడి చేతిలోకి దేశం వెళ్ళిపోతుందట, వీళ్ళందరూ కూడా క్రైస్తవ దేశం అయిపోతుందట, ఇక్కడ ఉన్న హిందువులకి చాలా ప్రాబ్లం వస్తుందట. ఇలాంటి భయంకర పరిస్థితులు ఎప్పటి నుంచి వచ్చిందో మీ అందరికీ తెలుసు. గత 15 సంవత్సరాల నుంచే ఇలాంటి ధోరణి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చింది, అంతకు ముందు లేదు. అందరూ భిన్నత్వం ఏకత్వం కలిగిన ఈ దేశంలో అన్నదమ్ముల్లా కలిసి ఉన్నారు, సంతోషంగా బతికారు. కానీ ఈ రోజైతే మాత్రం ఈ కమ్యూనల్ వైలెన్స్ జరగడానికి ప్రప్రథమైన కారణం మరి ఈ యొక్క ఈ ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లేదు అన్నదే మొట్టమొదటి మా ప్రశ్న. అయితే ప్రభుత్వాలే దగ్గరుండి వారికి ప్రోత్సాహం ఇవ్వడం ఇంకా బాధాకరమైన విషయం. అవునంటారా కాదంటారా? ఏమండి, ఇక్కడ ఇదే మీ తెలంగాణ గడ్డ మీద అక్కడ బాలాజీ టెంపుల్లోని ఒక పూజారి మీద ఎవరో బెదిరించారని వాళ్ళు వాళ్ళ టీంని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఏమంటే బెదిరించారని మాత్రమే. మరి ఈ తెలంగాణ ముఖ్యమంత్రి కూడా స్పందించి ఫోన్ చేయడం కూడా జరిగింది, మీ అందరికీ తెలుసు. మరి ఇక్కడ బెదిరించడం కూడా కాదు, చంపేయడం. మరి ఎందుకు స్పందించట్లేదు అంటే మా మీద వివక్ష. మేము క్రైస్తవులుగా ఇక్కడ ఉండడమే మా మీద వివక్ష. మరి ఇది ఎంతవరకు సమంజసం అంటారు? నాయకులు మా పక్షాన లేరు, అధికారులు మా పక్షాన లేరు. ఎవరు మాకు న్యాయం చేస్తారు? ఎవరు మాకు న్యాయం చేయకపోయినా దేవుడు మాకు న్యాయం చేస్తాడనే నమ్మకం మాకు.
మాకు నమ్మకం ఉంది. ప్రవీణ్ అన్నని ఎవరైతే మరి టార్గెట్ చేశారో వారిని మాత్రం ప్రభుత్వాలు వదిలినా దేవుడు మాత్రం ఖచ్చితంగా విడిచిపెట్టడు. ఒకవేళ ప్రభుత్వాలు వదిలేస్తే అన్నా ప్రభుత్వాలు మేము విడిచిపెట్టాం, మేము వెనకాల వెళ్తాం, మేము అడుగుతాం. ఖచ్చితంగా పోలీసు వారు ఎక్కడున్నా అన్ని పిఎస్ల్లో కూడా ఈ విషయమే మేము ఖచ్చితంగా ఒత్తిడి తెస్తాం. మా మా పరిధిలో ఖచ్చితంగా క్రైస్తవ పెద్దలు ఈ రోజు జరిగిన ఈ ఇష్యూ, నిన్నటి దినాన్న నాకు వచ్చింది థ్రెటనింగ్ కాల్, నిన్ను చంపేస్తామని. మీకు ఈ రోజు మీడియా సాక్షిగా బయట పెడుతున్నాను. మాది వైజాగ్ ప్రాంతంలో రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ అని పెద్దది ఉంటది. అక్కడ మేము యేసుక్రీస్తు అందరికీ దేవుడు అని ఒకటి పెడితే యేసుక్రీస్తు అందరికీ దేవుడు ఎలా అవుతారు అని అన్నారు. బైబిల్లో ఉన్న వర్డ్ బైబిల్లో ఉందా లేదండి? బైబిల్లో ఉన్న వర్డుని మేము పెట్టుకోవడానికి కూడా మాకు అర్హత లేదంటే, అవకాశం లేదంటే, దాన్ని మా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కలెక్టర్ గారు ఉంటారో కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసి దగ్గరుండి దాన్ని తీయించారు. కలెక్టర్ ఆఫీస్ మేము వెళ్తే ఎందుకు తీశారని అడిగితే అందరివి మేము తీసేస్తాం అంటారు. అక్కడ మాత్రం వారు ఏం చేశారంటే ఆ బరియల్ గ్రౌండ్ మీదే జై శ్రీరామ్ అని రాశారు. ఏమంటే దీన్ని ఏమంటారు అంటే కమ్యూనల్ వైలెన్స్ జరగడానికి ఇవన్నీ కూడా పరాకాష్ట కాదంటారా? మా బరియల్ గ్రౌండ్ మీద అలా రాయడం ఎంతవరకు సమంజసం? పైగా మేము వెళ్ళామని నాకు ఫోన్ చేసి మిమ్మల్ని లేపేస్తాం జాగ్రత్త అని అంటున్నారు. ఏమండి, ప్రవీణ్ అన్న మరణంతో ఇక్కడ ఏదో క్రైస్తవులు భయపడిపోతారని అనుకుంటే వాళ్ళు పిచ్చితనం అది. క్రైస్తవులు ఇంకా ఉద్యమిస్తారు, సత్యం కోసం పోరాడతారు, న్యాయం కోసం నిలబడతారు. ముఖ్యంగా Praveen Pagadala గారి ఈ మిస్టరీ వీడినంత వరకు ఏ క్రైస్తవుడు నిద్రపోడు. ఇది మాత్రం ఖచ్చితంగా మీకు చెప్తున్నాం. ఇది ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం మేము ఊరుకునేది లేదు. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో మేము ఎంత బాధపడ్డామో మాకు తెలుసు. ఖచ్చితంగా వస్తారు. ఇప్పటికైనా యునైటెడ్ అవ్వకపోతే క్రైస్తవులు వినండి, ఇప్పటికైనా యునైటెడ్ మనం అవ్వకపోతే ఒక్కొక్కరిని చంపేస్తారు క్రైస్తవులు. ఇప్పటికే సంఘాల మీద పడి ఏమంటే ఇక్కడే ఇదే తెలంగాణ గడ్డ మీద ఎన్ని చర్చిల మీద దాడులు జరిగాయంటే ఎందుకు స్పందించలేదు ప్రభుత్వం? ఎందుకు స్పందించలేదు? ఎక్కడో బాలాజీ టెంపుల్ ఉన్న ఒక వ్యక్తికి బెదిరించారని ఓ యంత్రాంగం అంతా కదిలింది. చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి. ఒక మాకు కావలసిన ఈ క్రైస్తవ్యానికి ఒక పిల్లరు లేకుండా పోయాడు, చంపేశారండి. చచ్చిపోయాడని మేము అన్నాం, చంపేశారు అన్ననే. చంపారా లేదా?
చంపేశారు, చంపేశారు.
చంపేశారా లేదా? మేము చచ్చిపోయాడని మీరు ఎన్ని చెప్పినా మేము నమ్మం. ఏ రిపోర్ట్లు ఇచ్చినా ఆయన అయితే చంపేశారు. ఇదే నిజం. ఎస్, అంతే కదా. కల్తీ జరిగిన నెయ్యి కల్తీ జరిగితే ఓ పెద్ద దాన్ని పెద్ద ఇష్యూ చేశారు కదా. మరి మనిషి చచ్చిపోయాడు. ఏమండి ఇక్కడ నేను అడుగుతాను, మన దేశంలో ప్రభుత్వాలు ఉన్నాయంటారా? రాజ్యాంగం నడుస్తుందంటారా? అధికారులు ఉన్నారా? ఎక్కడున్నారండి? ఏంటిది అసలు మానవత్వం ఉందా ఎవరికైనా? చచ్చిపోతే ఒకరు వచ్చారా అండి? ఎవరైనా మాట్లాడారు, ఫోన్ చేశారా ఎవరైనా? మరి ఇక్కడ ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారు ఏరి, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ నాయకులేరి, అధికారులేరి, ఎవరు ఏమైపోయారు? ఎవరు వచ్చారు? ఏమండి ఎలక్షన్ అప్పుడు కావాలమ్మా, మన ఓట్లు కావాలి. మనం ఎలా అంటే నిజంగా మనకి బుద్ధి ఉండాలి, మనకి బుద్ధి ఉండాలి. మా డిమాండ్ ఒకటేనండి, మేము ఒక్కొక్కరుగా క్రైస్తవులు చంపుతామని వాళ్ళు విచ్చలవిడిగా చెప్తున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వాలు చొరవ చూపి చర్చిల మీద, ఒకవేళ గాని అక్కడ ఉన్న చర్చిలు నడిపిస్తున్న ఆ పాస్టర్స్ మీద, అక్కడ ఉన్న విశ్వాసుల మీద దాడులు జరిగితే తక్షణమే ప్రభుత్వాలే బాధ్యత తీసుకోవాలి, ప్రభుత్వాలే కాపలా కాయాలి, ప్రభుత్వాలే మాకు రక్షణ ఇవ్వాలి. వీలైతే మా యొక్క క్రైస్తవ మైనారిటీ అని మీరు అంటారు కాబట్టి క్రైస్తవ మైనారిటీ చట్టం తీసుకురండి, మాకు రక్షణ ఇవ్వండి, మాకు ఒక సెల్ ఏర్పాటు చేయండి, మాకు ప్రొటెక్షన్ కావాలి. ప్రవీణ్ అన్నతో ఇది ఆగిపోదు, ఒక్కొక్కరిని చంపుతామని వాళ్ళు బెదిరించారు. ఇప్పుడు మాకు రక్షణ కావాలి. ఏమంటారు? మాకు రక్షణ కావాలా వద్దా? రక్షణ కావాలా వద్దా? క్రైస్తవులకి రక్షణ కావాలి. ఇది మా డిమాండ్. చెప్పండి.
క్రైస్తవులకు రక్షణ కావాలని చెప్పేసి ఒకరోజు భారీ ఎత్తున మనము ధర్నా ర్యాలీ తీయాలి.
తప్పకుండా. ఏమండి, ఎక్కడతోని ఇది ఆగిపోతుంది అనుకుంటే అది వెరితనం.
తెలంగాణలో ఆదాయ
వారు ఎన్ని గోల్మాల్ చేసినా, జిమ్మిక్కులు చేసినా ఇక్కడతో ఏదో మసిపూసి మారడికాయ చేద్దాం అంటే కుదరదు. ఇది కేవలము ప్రవీణ్ అన్న మరణానికి అందరూ తరలి వచ్చింది. కేవలం అంటే కేవలం ఇది ప్రారంభం మాత్రమే. ఇక ఇక్కడి నుంచి ఎలా ఉంటుందో మీరు చూద్దరు. ఇది ప్రారంభమే. ఇక ముందుకు ఎలా ఉంటుందో మీరు చూస్తారు. ఖచ్చితంగా క్రైస్తవులు చూపిస్తారు. మేము ఎవరి మీద దాడులు చేయం, ఎవరికి వ్యతిరేకించాం. ఈ దేశం బాగుండాలని మోకాళ్ళేసి ప్రార్థించే క్రైస్తవులు అండి మేము. నాయకులు బాగుండాలని మోకాళ్ళేసి ప్రార్థించే క్రైస్తవులు అండి మేము. ఎవరికి హాని చేసాం మేము? ఆగండి, ఎవరికి హాని చేసాం మేము? ఎవరికి హాని చేసామండి? మీరు కొడితే పడుతున్నాం, మీరు తిడితే పడుతున్నాం, మీరు చంపితే చచ్చిపోవడానికి కూడా మేమే దొరికామా? మేమే ఇదిగా ఉన్నాం. కానీ ప్రవీణ్ అన్నలాగా ఇంకే పాస్టర్ అవ్వడానికి వీలు లేదు, ఏ క్రైస్తవుడు అవ్వడానికి వీలు లేదు. ఎప్పటికైనా క్రైస్తవ ప్రపంచం ఆ కళ్ళు తెరవండి. నాయకులారా రండి. మీరు కూర్చొని ఎక్కడో ఏంటి ప్రసంగాలు చేయడం కాదండి. మాకు పెద్ద చర్చ ఉంది, వేల మంది వస్తారు కాదు, ముందుకు రండి. వస్తే లక్షల మంది వస్తారు. మీ లబ్ధి కోసం, మీ భుక్తి కోసం మీరు బ్రతికితే అది క్రైస్తవ్యం కాదు. దేవుడు మిమ్మల్ని హర్షించడు. వీరమరణం పొందిన మన ప్రవీణాన్ని చూసి బుద్ధి తెచ్చుకోండి.
మారి
వీరమరణం ఒక్కడే వెళ్ళాడు, అది వీరుడు అంటే ఒక్కడే వెళ్ళాడు వీరుడు. మీ పక్కన 10 మంది ఉంటే గానీ బౌన్సర్స్ రాలేరు మీరు బయటికి. 10 మంది మీకు ఉండాల. అయ్యగారులని పేరు పెట్టుకోవడం కాదు, నిజమైన అయ్యగారు ప్రవీణ్ అన్న. ప్రవీణ్ అన్న నిజమైన హీరో దేవుడి దృష్టిలో. జోహార్ ప్రవీణ్ అన్న, జోహార్ ప్రవీణ్ అన్న. ఇది మా డిమాండ్ అండి. ఇక క్రైస్తవ సమాజం మళ్ళీ చెప్తాను మీ అందరికి, దయతో పెద్ద సేవకులు ఎవరైనా వాళ్ళు అడగండి, అడగండి ఎవరైతే దిగి రావాలి.
కార్పొరేటర్ పాస్టర్ ఎవరు రాలేదు,
ఒకడు వచ్చాడా?
ఒక్కరు రాలే.
తెలంగాణలో అంతమంది ఉన్నారు, ఒకరు వచ్చారా? ఒకరు వచ్చారా?
ఒక్క కార్పొరేటర్ పాస్టర్ రాలేదు.
ఒక్కరు వచ్చారు, ఒక్కడు రాలేదు. ఎందుకు రాలేదు అంటే మనవాడు కాదు, చచ్చిపోతే మాకెందుకు, ఎవరు పోయినా మాకెందుకు. ఇలాంటి వాళ్ళు మనకు సేవకులుగా అవసరం అంటారా?
కాదు, అవసరం లేదు.
అవసరమా? నిజమైన సేవకుడు ప్రవీణ్ అన్న, ఇలాంటి సేవకుడు కావాలి. నాయకుడు అంటే ఎక్కడో కూర్చోవడం కాదు, ప్రజల మధ్యకి రావాలి. ప్రాణాలు తెగించి వచ్చిన వీరుడు ప్రవీణ్ అన్న, అది సేవకుడు అంటే. అలాంటి సేవ పరిచయం చేసే సేవకులు ఇప్పుడు కావాలి. మళ్ళీ యూత్ కి నేను పిలిపిస్తున్నాను, దయతో మీరందరూ కూడా ప్రభు కొరకు నిలబడండి, ఈ తరాన్ని నిలబెట్టండి. ఇప్పుడు నిలబడకపోతే క్రైస్తవ ఆస్తులు ధ్వంసం చేస్తారు, క్రైస్తవ చర్చిలు ధ్వంసం చేస్తారు, క్రైస్తవ సేవకులు చంపేయడానికి సిద్ధంగా ఉన్నామని ఓపెన్ గా చెప్తున్నారు.
ఓపెన్ గా చెప్తున్నారు.
కాబట్టి మనం ఏం చేయాలి? దీనికి ముందుకు వెళ్దామని చెప్పండి అన్న.
పెట్రోల్ బంక్ లో 2 సీసీ ఉంటే ఒకటే చూపిస్తుంది.
అన్న, అది నా రెండు సీసీ ఫుటేజ్ల్లో ఏది చూపించినా ఒకటే చూపిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళాడు? ఒక మాట చెప్తానండి మీకు, ఎక్కడి నుంచి వస్తున్నాడు ఆ సీసీ ఫుటేజ్ లో ఉండాలా వద్దా?
ఉండాలి.
ఆయన టోల్ గేట్ దాటి వచ్చాడు. టోల్ గేట్ ముందు ఏవి సీసీ ఫుటేజ్లు ఏవి ఉంటాయి?
టోల్ గేట్ దగ్గర కూడా సీసీ కెమెరాలు ఉంటాయి, అక్కడ కూడా చూపించలే, చేయలే.
ఉంటాయి ఉండన్నా, అన్ని తీసారా? దర్యాప్తు చేసాము, మీరు ఎవరు మాట్లాడొద్దని పోలీసు వారు అంటారు. ఇష్టం వచ్చినట్టు చెప్పదండి, ఎవరు ఇష్టం వచ్చినట్టు చెప్పట్లేదు. ఇక్కడ జరిగింది చెప్తున్నారు. మీరు జరిగింది ఏం చేస్తారో అడుగుతున్నారు. మేము ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు, మిమ్మల్ని మేము బ్లేమ్ చేయట్లేదు, మీకు మేము వ్యతిరేకం కాదు, న్యాయం చేయమని అడుగుతున్నాం. మాకు న్యాయం అనేది జరగాలి. ప్రవీణ్ అన్న విషయంలో ఖచ్చితంగా న్యాయం జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కావాలి.
వస్తది. మనం అందరూ ఖచ్చితంగా మీ అందరికీ పిలుపు, ఉద్యమిద్దాం. దీని మీద ఒక కార్యాచరణ జరిగినంత వరకు కూడా మనం ముందుకెళ్తేనే మనం నెక్స్ట్ క్రైస్తవ్యాన్ని కాపాడుకుంటాం. లేకపోతే మనల్ని ఒక్కరిని కూడా ఇక్కడ ఉన్నవారు జాగ్రత్త పడాలని మరొకసారి మీకు తెలియజేస్తూ, మీడియా మిత్రులారా, నిజమేటో జనాలకి చెప్పండి, దయతో తారుమారు చేయకండి. మేము ఆడిన మాటలు అలాగన్నారు ఇలాగన్నారని దయతో తారుమారు చేయకూడదు. మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. చెప్పండి. నా పేరు HONEY Johnson అండి, నేను వైజాగ్ నుంచి వచ్చాను. నేను కూడా క్రీస్తు నందు ఉన్న ఒక క్రైస్తవ రిప్రజెంటేటివ్ ని.
చాలా ఇల్లు కూడా మత మార్పిడికి ఎదిరిస్తున్న Praveen Pagadala చెప్పి
ఈ యొక్క ఈ తెలంగాణ గడ్డ మీదే నన్ను కూడా అరెస్ట్ చేశారు. 14 రోజులు రిమాండ్ లో ఉన్నాను ఇదే తెలంగాణలో.
గతంలో చేసిన
గతంలో చేశారు. 2022 ఆగస్టు 17 తారీఖు నన్ను అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకుని వచ్చారు. అరెస్ట్ అయిపోయాం, చనిపోయాం అన్నది మా బాధ కాదు, కానీ ఇలా మా మీద వివక్ష చూపిస్తుంటే మాకు చాలా బాధ. ఈ భారతదేశం అందరిదన్నారు, అందరికీ సమానం అన్నారు, కానీ మమ్మల్ని ఎందుకు వివక్షగా చూస్తున్నారు? మమ్మల్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
అంటారు వల్ల
మమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు? ప్రభుత్వాలు ఎందుకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు? ఇదే మా డిమాండ్. మా కొరకు పోరాడే నాయకులు లేడు, మా కొరకు అడిగే అధికారి లేడు కదండి. ఇక మా గలమే విప్పి ఎవ్వరు అడగకపోతే మేమే మా కొరకు పోరాడతాం, మేమే నిరసన తెలియజేస్తాం, మేమే ర్యాలీకి వెళ్తాం, వీలైతే మేమే ప్రశ్నిస్తాం. ఈ ప్రశ్న విప్పడానికి ప్రతి క్రైస్తవుడు గొంతు లేస్తుంది. జోహార్ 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 జోహార్, అమర్ రహే ప్రవీణ్ అన్నా, ప్రవీణ్ అన్నా, ప్రవీణ్ అన్నా. Thank you all. చెప్పండి.
ఏదైతే ఇప్పుడు ఎస్పీ గారు సారు అది రెడ్ కార్డ్ పడ్డదని అంటున్నారు కదా, చిన్న దుమ్ములేసిందని అంటున్నారు. అక్కడి నుంచి కూడా మళ్ళీ పడ్డాక కూడా నైట్ పడ్డారు కదా, అది నైట్ పొద్దున తెల్లారే వరకు వెలుగొచ్చే వరకు ఏమన్నా ఉన్న సీసీ కెమెరాలు ఎవరైనా మనుషులు వచ్చి ఏమైనా అక్కడ కార్యక్రమాలు చేశారనే విషయాలు కూడా రేపు నేను అప్డేట్ ఇస్తానని చెప్పారు.
అవును అవును,
దాని మీద మీ ఒపీనియన్ ఏంది?
తప్పకుండా అప్డేట్ వాళ్ళు ఇవ్వాలి, ఇస్తానని చెప్పారు కదా. నిన్న ఆయన లైవ్ పెట్టి చూపించారు, ఎక్కడి నుంచి ఎలా పడిపోయారు, ఎక్కడి నుంచి. ఏమంటే నిజం చెప్తాను, సీసీ ఫుటేజ్లు అంటే ఇప్పుడు మనం ఎవరు చదువుకున్న వాళ్ళ చదువులేని వాళ్ళు అండి, నాకు తెలియకూడదు కాదు సార్.
చాలా మంది చదువుకునే ఉన్నారు,
మరీ అంత మనల్ని చెవులో పువ్వులు పెట్టకూడదు కదా. ఏది ఒక వీడియో ఫుటేజ్ లో ఒకటే పడుతుందా? ఒకటే చూస్తారా, ఇంకేం ఉండదా? ఆయన దొర్లెళ్ళింది అది కిందకి వెళ్ళిపోయాడు అంటాడు, పడిపోయిన తర్వాత ఏంటి కిందకి వెళ్ళిపోతే బండి పడుతుందా మీదన? బండి ఎలా పడతా ఆలోచించా. ఇక్కడ ఇక్కడ గుర్తుంది సార్, ఇక్కడ బూటు గుర్తుందని మా అనుమానం, అనుమానం కన్ఫర్మ్ మనం చెయ్యం, అనుమానం.
అనుమానం అంతే.
బూటు గుర్తుంది, బండి ఎలా ఫెల్ట్ అవుతుంది.
అక్కడ కర్రలకి రక్తం అంటుకొని ఉంది. మరి అవేవి మేము వెళ్ళిన తర్వాత లేవు అవి. ఆ తర్వాత వాటికి రిబ్బన్స్ కట్టారు, ముందేమి కట్టలేదు. మేము వెళ్ళిన వెంటనే వినండి, అక్కడ హైవే పెట్రోలింగ్ లో ఉన్న పోలీసులు వెళ్ళిన వెంటనే ఎవరు ఏం అడగక ముందే ఇది యాక్సిడెంట్ అని ఆలే చెప్పేస్తున్నారు. ఎవరు అడగక ముందే చెప్తున్నారు.
ఎస్పీ సారు ఏదో ప్రెస్ మీట్ లో పెట్టాడో, ఆ పడ్డది ఆ దుమ్ము లేసిందని చెప్తున్నారు. ఆ నుంచి బాడీ రికవర్ అంటే పోలీస్ వాళ్ళు ఫస్ట్ కాంటాక్ట్ అయినప్పటి నుంచి ఈ మధ్యలో ఫుటేజ్ లేకపోతే ఈ మధ్యలో వివరణ
ఆలే ఇవ్వాలి. ఎందుకంటారా, పోనీ ఆలే ఇవ్వాలి. ఫుటేజ్లు మనం తీయడానికి లేదు కదా, పోలీసు వారే ఆ వివరణ ఇవ్వాలి, దర్యాప్తు జరపాలి. ఇక్కడ నేను ఒకటి చెప్తాను, బాగా వినండి, ఒక్క నిమిషం అండి. హైదరాబాద్ నుంచి ఎప్పుడు బయలుదేరారని ఆయన టైం ఉంటది కదా, ఎక్కడెక్కడ ప్రయాణం చేస్తూ ఉంటాడు కదా, అన్ని ఫుటేజీలు బయటకు తీయమనండి. ఏం జరిగింది నిజం వస్తుంది బయటికి. అన్ని ఫుటేజీలు తీయమనండి, ఫోన్ తో సహా ఎన్ని ఫోన్లు వచ్చాయి, ఎవరు చేశారు, అవునా ఏమని చెప్పండి. హైదరాబాద్ బయలుదేరింది ఉండండి, ఇంట్లో వాళ్ళకి తెలుసు కదా ఎన్ని గంటలు బయలుదేరారు, వాళ్ళ టైం చెప్తారు, అక్కడి నుంచి ఏ రూట్ నుంచి వెళ్తారో హైదరాబాద్, అవన్నీ సీసీ ఫుటేజీలు తీయమనండి.
ప్రెస్ మీట్ లో కూడా అదే చెప్పాడండి, కొత్త డీజే వచ్చాడు, చాలా లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది అని చెప్పాడు ఎస్పీ సారు.
అవును అవును, మరి ఏమైంది?
అది మరి దాని ఫాలో అప్ మీరు అవుతున్నారు కదా.
మరి ఫాలోఅప్ చేస్తారు ఖచ్చితంగా. ఏమండి, మాకు నమ్మడమే ఇంతవరకు నమ్మాం, నమ్మితే మమ్మల్ని ఎలా బ్లేమ్ చేస్తారని మాకు తెలియదు కదా, తెలియదు కదా. మేము అధికారులు నమ్మాం, ఇప్పటికీ నమ్ముతున్నాం న్యాయం చేయమని. దీన్ని ఒకవేళ తారుమారు చేసే పరిస్థితులు ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము ఊరుకునేది లేదు, అడుగుతాం.
ముఖ్యంగా ఏంటంటే ఆ రెడ్ కార్ గుర్తుంది అంటున్నారు కదా, అంటున్నారు కదా అలెజెడ్లీ.
అవును అవును అవును
ఆ దుమ్ము లేచినప్పటి నుంచి పొద్దుగల పోలీసు వాళ్ళకి బాడీ దొరికినప్పటి నుంచి ఈ మధ్యలో ఏమైంది అనేది రికార్డ్ అవుతుంది కదా, అది మీరు దాన్ని
ఖచ్చితంగా. ఆ రెడ్ కార్ ఏదండి?
12 నిమిషాలు
మరి మనం ఇదే అడుగుతున్నా, రెడ్ కార్ ఏది?
ట్రేస్ చేస్తా అని చెప్పారు కదా, అన్నారు.
ఎప్పటికి చేస్తారు సార్? రెడ్ కార్ అనేది నేను ఒకటి చెప్తాను, మన టెక్నాలజీ శరవేగంగా ఉంది. ఏంటి ఇప్పటికా ఎంతసేపా, ఇన్ని రోజులా?
5
అన్న ఇంకో డౌట్, సీసీ కెమెరాలో కనబడుతుంది రెడ్ కారు.
చెప్పండి.
దుబ్బలు వేసింది కదా, మరి ఎంత చాలా వెహికల్స్ పోయినాయి కదా, ఒక వెహికల్ అయినా ఆగుతుంది కదా.
అవును, ఏమండి వెహికల్, నేను ఇంకొక విషయం చెప్తాను. అక్కడికి వెళ్ళంటే ఏమన్నారంటే, ఆయన పడిపోయిన తర్వాత బాధాకరమైన విషయం అంటే ఒక్క వెహికల్ కూడా రాలేదని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. ఒక్క వెహికల్ కూడా రాలేదని చెప్పారు వాళ్ళు అక్కడికి వెళ్ళిన వెంటనే. ఇది చాలా బాధాకరమైన విషయం
అన్నా, ఇన్ని అబద్ధాలు ఆడినోళ్ళు నిజంగా అసలైన రిపోర్ట్ వస్తుందంటారా?
అమ్మా. నేనైతే చెప్తాను, రిపోర్ట్ రాకపోతే రాదని సంగతి ఉండండి ఉండండి, రాదు అని మనం అనడానికి వీలు లేదు.
రానే రాదన్న, నిజమైన రిపోర్ట్ రాదు.
వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. మనం అనడానికి ఏముంది, వాళ్ళు రానియండి, వాళ్ళు ఏమంటారో మేము న్యాయం కోసం ఎదురు చూస్తారో. రాకపోతే తదుపరి కార్యాచరణ మీరు అన్నట్టు మేము తీసుకుంటాం. ఖచ్చితంగా దీని మీద ముందుకెళ్తాం. ప్రవీణ్ అన్న మరణం ఏదో ఇక్కడికి వచ్చారు, బరియలకు వచ్చారు, జనాలు వెళ్ళిపోతారని అనుకుంటే వాళ్ళు వెర్రి పని, అది వారి వెర్రి ఆలోచన అది.
100 ఇంత ఫేమస్ అయిన వ్యక్తి 400 కిలోమీటర్లు టూ వీలర్ మీద ఎందుకు వెళ్ళాడని మీరు
ఇంత సింపుల్ గా
సరే, ఒకటి విషయం అయితే ఖచ్చితంగా చెప్తాను, అన్నకి బైక్ రైడ్ అంటే ఇష్టమని మేము విన్నాం.
అనుకుంటారు? ఓకే,
ఇప్పుడు బైక్ మీద వెళ్ళాడా కారు మీద వెళ్ళాడని పక్కన పెట్టండి, ఆయన వెళ్ళినప్పుడు ఏం జరిగింది ఇది చెప్పమంటే ఈ ప్రశ్నలు వేయడం అనేది సమంజసం కాదు. ఆయనకి నచ్చింది వెళ్ళాడు బైక్ మీద, అనవసరం అది. బైక్ వెళ్ళాడు, జరిగిన హత్యకి లేకపోతే ఏం జరిగిందో దానికి సమాచారం అడిగితే ఎందుకు వెళ్ళాడు అని అడగడం సమంజసం కాదు అది. చెప్పండి, ఒక్క నిమిషం అంటే అయిపోయింది, చెప్పండి.
అదే అదే మెయిన్ ఏంటంటే ఆ టోల్ గేట్ దగ్గర హెడ్ లైట్ ఉందని దాని మీద మీ ఒపీనియన్ ఏంది?
అంతేనా? అవును, అది హెడ్లైట్ ముందే పగిలింది, ముందే పగిలింది హెడ్లైట్.
దాని ఒపీనియన్ ఏంటి అన్న?
దాని మీద ఖచ్చితంగా ఎవరు దాడి చేశారు, ఎవరో టోల్ గేట్ ముందే దాడి జరిగినప్పుడు తప్పించుకొని ఆయన వచ్చాడు, ఊగుతున్నాడు, మళ్ళీ వచ్చి కారు గుద్దింది. ఇది జరిగిన విషయం. ఓకే, అది జరిగిన విషయం. ఆ తర్వాత జరిగింది వాళ్ళు తేల్చి చెప్పాలి.
అడ్వకేట్స్
బండి పైన కింద పడ్డప్పుడు ట్యాంక్ దెబ్బ తగిలిందన్నా?
మాట్లాడు.
కింద పడ్డప్పుడు మరి హెల్మెట్ వెళ్ళిపోవాలి కదా, హెల్మెట్ అట్లనే ఉందిగా.
చెప్పండి.
అడ్వకేట్స్ ఉన్నారు.
మాట్లాడండి ఒక్క నిమిషం, నేను ఇక్కడికి వెళ్ళి వస్తాను, అది మాట్లాడుతాను.